సాధారణ మొక్కగా భావించి విసిరివేయడమనే తప్పు చెయ్యకండి. ఇంటికి తెచ్చిన వెంటనే కోటీశ్వరుడు కావడం ఖాయం. ధనలక్ష్మి వస్తుంది, బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. స్నేహితులారా, నమస్కారం. మీ అందరినీ మరోసారి స్వాగతిస్తున్నాము. మీ జీవితంలో కొత్తగా ఏదైనా నేర్చుకోవాలనుకుంటే ఈ ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చెయ్యండి. ఈ వీడియోను శ్రద్ధగా చూడండి. ఈ మొక్కను చూసి గుర్తించండి. నీవు నీ ఇంటి చుట్టుపక్కల ఈ మొక్కను చాలా సులభంగా, ఎటువంటి పెంపకం లేకుండా సహజంగా పెరిగినట్లు చూసి ఉంటావు. ఈ మొక్కలు చాలా శక్తివంతమైనవి. అందుకే ఆయుర్వేదంలో ఈ మొక్కను అత్యుత్తమ మొక్కల జాబితాలో ఉంచారు. అవును, ఖచ్చితంగా. ఈ అద్భుత మొక్కలు షిరిడీలో కనిపిస్తాయి. దీనిలో అనేక అద్భుత గుణాలు మరియు దివ్య గుణాలు ఉన్నాయి. ఈ మొక్క తన దివ్యత్వంతో ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఈ రోజు నేను మీకు ఈ మొక్క గురించి అద్భుతమైన, శక్తివంతమైన ధార్మిక మరియు తాంత్రిక ప్రయోగాలను చెబుతాను. దీని ఆయుర్వేదిక ప్రయోగాలను కూడా చెబుతాను. కాబట్టి మీ ప్రయోజనం కోసం ఈ వీడియోను పూర్తిగా తప్పక చూడండి. లక్షల రూపాయలు ఖర్చు చేసినా సంపాదించలేని సమాచారాన్ని ఈ వీడియోలో నేను మీకు ఈ మొక్క ద్వారా ఉచితంగా చెబుతాను. మేము చాలా మందిని గమనించాము. కొందరు సమాచారాన్ని సేకరించడంలో ఆయుర్వేద సమాచారమైనా లేదా ఏ రకమైన సమాచారమైనా చాలా సమయం వృధా చేస్తారు. తమ జీవితమంతా వృధా చేస్తారు. అయినా ఇలాంటి జ్ఞానభరిత సమాచారం వారికి లభించదు. అదృష్టవంతులైన వారికి మాత్రమే గురువు సాన్నిధ్యంలో గురువు జ్ఞానం లభిస్తుంది. నేను మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను, ఇది సాధారణ మొక్క కాదు. ఈ మొక్క యొక్క అద్భుతాలను తెలుసుకుంటే రేపటి నుండి మీరు దీని వేరు సేవనం ప్రారంభిస్తారు. నేను ఖచ్చితంగా చెప్పగలను, రేపటి నుండి ఈ మొక్క మీకు సాధారణ మొక్కగా కనిపించదు. ఇది మీకు సంజీవని బూటీ కంటే తక్కువ కాదు. ఈ మొక్క అద్భుతాలతో నిండి ఉంది. మనం గర్వించాలి. మనం భారత భూమిలో జన్మించామని గర్వించాలి. ఈ రకమైన మొక్కలు ఇప్పటికీ మన మధ్య ఉన్నాయి. దివ్యత్వాన్ని కలిగి ఉన్నాయి. దేవతలను ఆవహించి ఉన్నాయి. ఇవన్నీ మన భారత మాత గర్భంలో ఉన్నాయి. కాబట్టి మనం ఖచ్చితంగా గర్వించాలి. ఈ మొక్క యొక్క అద్భుతాలను తెలుసుకుంటే రేపటి నుండి మీరు మల్టీవిటమిన్ ఔషధాలు లేదా శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచే ఇంగ్లీష్ ఔషధాలను తీసుకోవడం మానేస్తారు. నేను ఖచ్చితంగా చెప్పగలను, ఈ మొక్క యొక్క ప్రయోగాలను తెలుసుకున్న తరువాత రేపటి నుండి మీరు మిమ్మల్ని చాలా అదృష్టవంతులుగా భావిస్తారు. మీరు భారత భూమిలో జన్మించినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటారు. ఇలాంటి ఆయుర్వేదిక మొక్కలు ఇప్పటికీ మన మధ్య ఉన్నాయని గర్విస్తారు. ఈ మొక్క పేరు తెలుసుకోండి. ఈ మొక్కను అతిబల అని పిలుస్తారు. కొన్ని చోట్ల దీనిని మహాబల అని కూడా పిలుస్తారు. పేరు నుండే స్పష్టంగా తెలుస్తోంది, అతిబల అంటే అత్యధిక బలం కలిగినది. అవును, ఈ వీడియోను శ్రద్ధగా వినండి.
అత్యధిక బలం కలిగిన మొక్కను అతిబల లేదా మహాబల అని పిలవవచ్చు. ఈ మొక్క అద్భుతాలను కలిగి ఉంది. మా గురువు మాకు చెప్పారు. మేము దీనిని పుస్తకాల్లో కూడా చదివాము. మా గురువు నుండి జ్ఞానం పొందాము. ఈ అతిబల మొక్క చాలా అద్భుతాలను కలిగి ఉందని మా గురువు చెప్పారు. మేము దీని గురించి ఇప్పటికే మా ఛానల్లో వీడియోలు పెట్టాము, మీరు చూసి ఉంటారు. ఒకవేళ చూడకపోతే ఈ రోజు వీడియోలో అన్ని వివరాలను వివరిస్తాను, శ్రద్ధగా వినండి. సర్వప్రథమ అందరు వీక్షకులకు చేతులు జోడించి విన్నపం చేస్తున్నాను. ఈ వీడియోను మీ ప్రయోజనం కోసం పూర్తిగా తప్పక చూడండి. ఒకవేళ ఈ వీడియోను మీరు మిస్ చేస్తే లేదా సగంలో వదిలేస్తే జీవితంతో మీరు చింతిస్తారు. లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఖర్చు చేసినా ఈ మొక్క గురించి నేను చెప్పబోయే జ్ఞానభరిత రహస్య సమాచారం మీకు ఎవరూ చెప్పరు. కాబట్టి దీని అద్భుతాలను తెలుసుకుందాం. మా గురువు చెప్పేవారు, ఈ మొక్క వేరును ఒక సంవత్సరం పాటు పొడి చేసి ఆ పొడిని సేవిస్తే శరీరంలో ఒక ఏనుగ బలం వస్తుంది. శ్రద్ధగా వినండి. రెండు సంవత్సరాలు సేవిస్తే పది ఏనుగల బలం వస్తుంది. మూడు సంవత్సరాలు సేవిస్తే వంద ఏనుగల బలం వస్తుంది. నాలుగు సంవత్సరాలు సేవిస్తే వెయ్యి ఏనుగల బలం వస్తుంది. ఐదు సంవత్సరాలు సేవిస్తే పదివేల ఏనుగల బలం వస్తుంది. నేను మీకు ఎలా వస్తుందో, ఎలాంటి బలం వస్తుందో, దీనికోసం మనం ఏ సాధన చెయ్యాలో, ఏ విషయాలను వదిలేయాలో చెబుతాను. వీడియోలో కొనసాగండి. కానీ హృదయపూర్వకంగా కామెంట్ బాక్స్లో జై శ్రీ మహావిష్ణువు అని తప్పక రాయండి. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు ని ఆయుర్వేద రాజు అని పిలుస్తారు. మొక్కల నుండి లభించే ప్రయోజనాలు శ్రీ మహావిష్ణువు నుండే మనకు లభిస్తాయి. శ్రీ మహావిష్ణువు జయకారం చేస్తూ ఆయుర్వేద ఔషధాలు తీసుకోవాలి. మొక్కల నుండి ప్రయోజనం పొందడానికి శ్రీ మహావిష్ణువుని స్మరించాలి. దీనివల్ల ఇచ్ఛాశక్తి జాగృతమవుతుంది. మొక్కల నుండి అనేక రెట్లు ప్రయోజనం లభిస్తుంది. ముందుగా దీని దైవిక ప్రయోగాలను తెలుసుకుందాం. ఆ తరువాత ఆయుర్వేదిక ప్రయోగాలను తెలుసుకుందాం. ఈ మొక్క వేరును ధరించడం వల్ల నవగ్రహాల పీడ సమాప్తమవుతుందని నమ్ముతారు. నవగ్రహాలు మీకు ఏమాత్రం హాని చెయ్యలేవు. దీనిని ధరించే శుభదినం బుధవారం. బుధవారం రోజు ఈ వేరును వెండి తాయెత్తులో వేసి ధూపం చూపించి ధరించాలి. ధరించిన తరువాత నవగ్రహాల పీడ శాంతమవుతుంది. అసలు మిమ్మల్ని వేధించదు. భూత ప్రేతాలు, దుష్టశక్తుల నుండి మీరు ఇబ్బంది పడుతుంటే వాటి నుండి ఎప్పటికీ రక్షణ పొందాలనుకుంటే ఈ వేరును హనుమాన్జీ మహారాజుకు ఇరవై నాలుగు గంటలు సమర్పించండి. ఆ తరువాత దీనిని ఎరుపుగుడ్డలో కట్టి హనుమాన్జీని ధ్యానిస్తూ పురుషులైతే కుడిచేయి మీద ధరించండి. భూత ప్రేతాలు, దుష్టశక్తులు మీ నుండి దూరంగా పారిపోతాయి. ఈ వేరును వెండి తాయెత్తులో ధరించిన తరువాత మీరు ఎక్కడికి వెళ్ళినా ప్రజలు మీ ముందు తల వంచుతారు. మీతో ఎవరూ పోటీ చెయ్యలేరు. దీనిని ధరించడం వల్ల రోగాల నుండి విముక్తి లభిస్తుంది. మీ శరీరంలో ఏదైనా అసాధ్య రోగం ఉంటే అది నయం కాకపోతే దీనిని ధరించడం వల్ల రోగాలు క్రమంగా తొలగిపోతాయి. ఇంట్లో ఈ మొక్కను స్థాపించడం వల్ల ఇల్లు ఎల్లప్పుడూ సురక్షితంగా ఉంటుంది. నకారాత్మక శక్తుల నుండి ఇల్లు పూర్తిగా రక్షించబడుతుంది. ఎందుకంటే పేరు నుండే స్పష్టంగా తెలుస్తుంది. అతిబల అంటే అత్యధిక బలం కలిగినది. దైవిక, సాత్విక అన్ని రకాల పీడలను తొలగించడంలో ఇది సమర్థమైనది. ఇంకా ఐదు నుండి ఎనిమిది అద్భుత ప్రయోజనాలను చెబుతాను. వీడియోను శ్రద్ధగా వినండి. ఈ మొక్కను ఎరుపు లేదా తెలుపు గుడ్డలో చుట్టి ధనస్థానంలో ఉంచితే ధనలక్ష్మిని పెంచే పని చేస్తుంది. తిజోరీలో ఉంచితే డబ్బు అధికంగా ఖర్చు కాకుండా నిరోధిస్తుంది. దుకాణం లేదా వ్యాపార స్థలంలో ఉంచితే కస్టమర్ల రద్దీని వేగంగా పెంచుతుంది. మీ దుకాణంలో కస్టమర్ల రద్దీ వేగంగా పెరుగుతుంది. వ్యాపారం మందకొడిగా సాగుతుంటే దీనిని ఉంచడం వల్ల వేగంగా పురోగతి సాధిస్తారు. ఈ వేరుతో తిలకం దిద్దితే ఎవరిని చూసినా వారు మీ వశమవుతారని కూడా చెబుతారు. ఇంకా చాలా అద్భుత ప్రయోజనాలను చెబుతాను. ఈ వేరును వాసన చూస్తే భూతప్రేతాలు వదిలిపోతాయని నమ్ముతారు. ఎవరికైనా భూతప్రేతాల బాధ ఉంటే ఈ వేరును వాసన చూయించడం వల్ల అవి వదిలిపోతాయి. ఇది బలహీనుడిని బలవంతుడిగా మారుస్తుంది. పేరు నుండే స్పష్టంగా తెలుస్తుంది. అతిబల అంటే బలహీనుడు దీనిని తింటే లేదా ధరిస్తే అతన్ని బలవంతుడిగా మారుస్తుంది. నెయ్యితో ఈ వేరు పొడిని తయారు చేసి నిత్యం తింటే శరీరం ఇనుములాంటిదిగా, బాజ్రా లాంటిదిగా మారుతుంది. శరీరాన్ని కఠినంగా చేస్తుంది. అత్యధిక బలం కలిగిన దివ్య అద్భుత మొక్క ఇది. దీని గుణాలు ఇంకా అనేకం ఉన్నాయి. ఒక సంవత్సరం సేవనం ఎలా చెయ్యాలో శ్రద్ధగా వినండి. తరువాత చాలామంది కామెంట్ చేస్తారు, గురూజీ మీరు చెప్పారు దీనిని సేవిస్తే పదివేల ఏనుగుల బలం వస్తుందని, అది ఎలా వస్తుందని. శ్రద్ధగా వినండి. ఒక సంవత్సరం సేవనంతో ఒక ఏనుగు బలం, రెండు సంవత్సరాలతో పది ఏనుగుల బలం, మూడు సంవత్సరాలతో వంద ఏనుగుల బలం, నాలుగు సంవత్సరాలతో వెయ్యి ఏనుగుల బలం, ఐదు సంవత్సరాల సేవనంతో పదివేల ఏనుగుల బలం వస్తుంది. పురాతన కాలంలో రాజులు, మహారాజులు, సంతులు, మహాత్ములు, రాక్షసులు కూడా ఈ మొక్కల వేరును ఉపయోగించేవారు. వారు మహాబలవంతులుగా ఉండేవారు. పెద్ద పెద్ద పర్వతాలను పెకిలించి విసిరేవారు. అలా కేవలం విసిరేవారు కాదు, ఈ రకమైన మొక్కల వేరును ఎక్కువగా ఉపయోగించేవారు. ఈ సేవనం ఎలా చెయ్యాలి? అరగ్లాసు గోరువెచ్చని ఆవు పాలతో శ్రద్ధగా వినండి. ఈ ఆవు దేశీ ఆవు కావాలి, ఉన్నత జాతి ఆవు కాకూడదు. అరగ్లాసు గోరువెచ్చని ఆవు పాలలో ఐదు గ్రాముల ఈ వేరు పొడిని కలిపి ఉదయం సాయంత్రం నిత్యం తాగాలి. ఎంతకాలం తాగాలి? ఒక సంవత్సరం నుండి ఐదు సంవత్సరాల వరకు సేవిస్తే మీ శరీరంలో అనేక రెట్లు ఏనుగు బలం వస్తుంది. మీరు ఒక సంవత్సరం కూడా సేవించవచ్చు, రెండు సంవత్సరాలు కూడా సేవించవచ్చు. కానీ ఈ బలం మీకు అప్పుడే లభిస్తుంది మీరు మత్తు పదార్థాల సేవనం నుండి దూరంగా ఉంటే. పరిహారమేమిటంటే ముందుగా మత్తు పదార్థాల సేవనం నుండి దూరంగా ఉండాలి. మద్యం తాగడం పూర్తిగా వదిలేయాలి.
ఏ రకమైన మత్తు పదార్థాలు తీసుకుంటున్నా వాటిని పూర్తిగా త్యజించాలి. పగటిపూట నిద్రపోకూడదు. శివాలయంలో ఐదు సంవత్సరాలు సాధన చెయ్యాలి. ఒక సంవత్సరం సాధన చేస్తే ఒక ఏనుగు బలం, రెండు సంవత్సరాలు సాధన చేస్తే పది ఏనుగుల బలం వస్తుంది. ఈ విధంగా మీరు ఎన్ని సంవత్సరాలు బలం పొందాలనుకుంటే ఆ సమయం వరకు ఈ పొడిని ఉపయోగిస్తూ శివాలయంలో మీ రోజును సాధన చెయ్యాలి. ఎక్కువ మాట్లాడకూడదు. ఈ విధంగా మీరు సిద్ధి పొందవచ్చు. ఈ సమాచారం మన గురువు మాకు చెప్పారు. ఇలాంటి సమాచారాన్ని ఎప్పుడూ తప్పుగా భావించకూడదు. ఎందుకంటే ఈ రకమైన సమాచారం మన భారత భూమిలో ఇప్పటికీ ఉంది. కేవలం కొంత త్యాగం చెయ్యాలి, స్వీయ నియంత్రణ కలిగి ఉండాలి. ఈ విధంగా మీరు సిద్ధి పొందవచ్చు. మీ అందరికీ తెలిసిందే, ఇలాంటి మొక్కలు మన భారత భూమిలో ఇప్పటికీ అందుబాటులో ఉన్నాయి. కానీ వాటి నుండి లభించే ప్రయోజనాల గురించి మనం అజ్ఞానంలో ఉంటాము. ఈరోజు మీకు ఏమి అర్థమైంది? అతిబల అనే మొక్క మనకు చాలా అద్భుతమైన మొక్క. మేము దీని గురించి చాలా ప్రయోగాలను చెప్పాము. మీకు నచ్చిన ప్రయోగాలను తప్పక చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ప్రయోజనం లభిస్తుంది. కానీ ప్రయోగం చేయడానికి ముందు ఈ మొక్కకు ఒకరోజు ముందు ఆహ్వానం ఇవ్వండి. ఆ తరువాత మరుసటి రోజు ఉదయం ప్రయోగంలోకి తీసుకురండి. మొక్కలలో మాతాలక్ష్మి నివాసం ఉంటుంది. ఒకసారి హృదయపూర్వకంగా కమెంట్ బాక్స్లో జై మాతా లక్ష్మి అని రాయండి. మీ ఇంట్లో మొక్కలు ఉంటే మీరు అదృష్టవంతులు. ఎందుకంటే మీ ఇంట్లో స్వయంగా జగజ్జనని మాతాలక్ష్మి నివాసం ఉంది. జై మాతారాణి, జై లక్ష్మీమయ్యా.